ఓం శ్రీమాత్రే నమః.
లలితాదేవి యొక్క ఆవిర్భావం గురించి తెలుసుకుందాం.
ప్రతి సంవత్సరం మాఘమాసం పూర్ణిమలో లలితాదేవి జయంతి ఉపవాసం పాటిస్తారు. లలితాదేవికి భక్తి ఆరాధన చేసేవాడు శాంతి, శ్రేయస్సు మరియు మోక్షం వైపు అడుగులు వేస్తాడు. వీటితో పాటు ఈ ఉపవాసం అన్ని రకాల సిద్ధులను సాధించడంలో సహాయపడుతుంది. ఈ లలితా జయంతి రోజు కొన్ని ప్రదేశాల్లో చాలా గొప్ప ఉత్సవాలు నిర్వహిస్తారు. దేవాలయాలలో భక్తులు శ్రీ లలితాదేవి ఆశీర్వాదం పొందటానికి వేచి ఉంటారు. లలితాదేవితో పాటు స్కందమాత మరియు శంకరులను గౌరవించే సంప్రదాయం కూడా ఈ రోజునే అనుసరించబడింది. లలితామాతను రాజరాజేశ్వరి, షోడశి, త్రిపుర సుందరి పేర్లతో పిలుస్తారు. లలితాదేవి పార్వతీదేవి అవతారం కాబట్టి ఆమెను తాంత్రిక పార్వతి అని కూడా పిలుస్తారు. ఆదిశక్తి రూపాలైన త్రిపురాత్రయంలో శ్రీ లలితా త్రిపుర సుందరి రెండో స్వరూపం. ఆమె శ్రీచక్రానికి అధిష్టాన దేవత, పంచదశాక్షరి మంత్రాది దేవత. భండాసురుణ్ణి వధించడానికి మాఘ పౌర్ణమి నాడు శ్రీ లలితాదేవి ఆవిర్భవించినట్టు పురాణాలు చెప్తున్నాయి. మగం అంటే యజ్ఞం. యజ్ఞయాగాలు, పవిత్రమైన దైవకార్యాలు చేయడానికి అత్యున్నతమైనదిగా మాఘమాసాన్ని పెద్దలు ప్రస్తుతించారు. అలాంటి మాఘమాసంలో పరమ విశిష్టమైన రోజు మాఘ పౌర్ణమి. దీన్నే మహామాఘి అని కూడా అంటారు. ఈ రోజున చేసే సముద్ర నదీ స్నానాలు, పూజలు అపారమైన ఫలాలను ఇస్తాయన్నది శాస్త్రవచనం. లలితా జయంతి కూడా ఇదే రోజు కావడం మాఘ పౌర్ణమికి ఉన్న మరో ప్రత్యేకత. లలితాదేవి ఆవిర్భావ గాథ దేవీ పురాణంలో ప్రస్తావితమై ఉంది. భండాసురుడు అనే రాక్షసుడు శివుడి కోసం తపస్సు చేశాడు. శివుడు అతని తపోనిష్టకు మెచ్చి ప్రత్యక్షమయ్యాడు. ఎవరైనా తనతో యుద్ధం చేస్తే ఆ ప్రత్యర్థి బలంలో సగం తనకు రావాలని, శత్రువులు ప్రయోగించే అస్త్రాల వల్ల తనకు ఎలాంటి హాని కలగకూడదని భండాసురుడు వరం కోరుకున్నాడు. శివుడు ఆ వరాన్ని అనుగ్రహించాడు. వరగర్వంతో విజృంభించిన భండాసురుడు తన సోదరులతో కలిసి మూడు లోకాలను పీడించడం మొదలుపెట్టాడు. అతను పెట్టే బాధలను భరించలేక నారదుని సూచన మేరకు ఇంద్రాది దేవతలు శ్రీమాతను ఆరాధించారు. మహాయాగం చేశారు. ఆ హోమగుండం నుంచి శ్రీ లలితాదేవిగా అమ్మవారు ఆవిర్భవించి శ్రీచక్రాన్ని అధిష్ఠించి భండాసురుణ్ణి సంహరించింది. ఆమె రౌద్రరూపాన్ని శాంతింపచేయటానికి దేవతలు, మునులు ప్రార్థిస్తూ పలికిన నామాలే శ్రీ లలితా సహస్రనామంగా ప్రాచుర్యం పొందాయి. కామేశ్వరుణ్ణి లలితాదేవి పరిణయమాడింది. సకల సృష్టిని నిర్వహించేది వారేనని పురాణాలు పేర్కొంటున్నాయి. సర్వశక్తులకు మూలపుటమ్మగా లలితాదేవిని ఆరాధిస్తారు. అందుకే అమ్మవారిని ఏ రూపంలో పూజించినా లలితా సహస్రనామాన్ని పఠిస్తారు. అరుణవర్ణంలో ప్రకాశిస్తూ పాశాన్ని, అంకుశాన్ని, పుష్పబాణాలను, ధనస్సును నాలుగు చేతుల్లో ధరించి ఆమె దర్శనమిస్తుంది. శ్రీ లలితాదేవి భయాన్ని పోగొట్టి శాంతిని ప్రసాదించే తల్లిగా కొలుస్తారు.
దేవతల ప్రార్థనతో తన రౌద్ర రూపాన్ని ఉపసంహరించుకున్న ఆమెను ఆరాధించి లలితా సహస్రనామ పారాయణ చేస్తే కరుణాపూరితమై దృష్టిని భక్తులపై ప్రసరిస్తుందని, కళల్లో ప్రావీణ్యాన్ని, కుటుంబ సౌఖ్యాన్ని, ప్రశాంతతను, సంపదను ప్రసాదిస్తుందని భక్తుల నమ్మిక. ప్రత్యేకించి శ్రీ లలితాదేవి జన్మదినమైన మాఘ పౌర్ణమి రోజున పవిత్ర స్నానాలు చేసి లలితా సహస్రనామ పఠనంతో అమ్మవారిని అర్చిస్తే అభీష్ట సిద్ధి కలుగుతుందని, అలాగే ప్రాతస్మరామి లలితావదనారవిందం అంటూ ప్రారంభమయ్యే శ్రీ లలితా పంచరత్న స్తోత్ర పారాయణ కూడా విశేష ఫలప్రదమని పెద్దల మాట. సర్వశక్తులకు మూలపుటమ్మగా లలితాదేవిని ఆరాధిస్తారు.